Hello everyone, welcome back to our channel. నేను మీ దిలీప్. సో గైస్, ఈరోజు ఈ వీడియోలో మన ఇంట్లోనే చాలా తక్కువ బడ్జెట్లో aquarium ఎలా తయారు చేసుకోవాలో మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చెప్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే మనం గ్లాస్ పీసెస్ తీసుకోవాలి. గ్లాస్ షాప్కి వెళ్ళండి. మీకు ఏ సైజ్ aquarium రిక్వైర్మెంట్ ఉంటుందో సో ఆ సైజ్ అయితే గ్లాస్ షాప్లో చెప్పండి. అలాగే మీరు సిక్స్ ఎంఎం గ్లాస్ అయితే తీసుకోండి. సిక్స్ ఎంఎం గ్లాస్ అయితే కొద్దిగా హెవీగా ఉంటుంది, బాగుంటుంది మనకి. సో గ్లాస్ షాప్లో సైజెస్ అయితే చెప్పండి, వాళ్ళైతే కటింగ్ చేసి ఇస్తారు. మీరు గ్లాస్ షాప్లో aquarium అని చెప్పిన తర్వాత అలాగే ఎడ్జెస్ అనేవి షార్ప్గా లేకుండా గ్రైండింగ్ చేయమని చెప్పండి. గ్రైండింగ్ చేస్తే మనకి ఎడ్జెస్ అనేవి షార్ప్గా ఉండవు, దానివల్ల అయితే మన ఫింగర్స్ కట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ ఉంటాయి. సో గ్లాస్ షాప్కి వెళ్ళి గ్లాస్ అయితే ఆర్డర్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సిలికాన్ సిలికాన్ గన్ కావాలి, అలాగే silicon clear కావాలి, ఇంకోటి పేపర్ టేప్ కావాలి. సో ఈ మూడు మనకి లోకల్ హార్డ్వేర్ స్టోర్లో అయితే దొరుకుతాయి, మీరు అక్కడి నుంచి అయితే తీసుకోండి. సో మీకు గన్ ఒకసారి వన్ టైం యూజ్ కాబట్టి మీకు ఎవరైనా తెలిసిన కార్పెంటర్ ఉంటే కార్పెంటర్ దగ్గర అయితే గన్ అయితే తీసుకోండి. మీకు ఎందుకంటే అనవసరం వన్ టైం యూజ్ కోసం గన్ కొనని మనీ అయితే వేస్ట్ అవుతుంది. సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే గన్ అయితే వాళ్ళ దగ్గర తీసుకోండి, వన్ టైం కదా మేము మళ్ళీ ఇచ్చేస్తామని చెప్పండి. సో గన్ను, సిలికాన్ ప్లస్ మనకి పేపర్ టేప్ కావాలి. సో ఈ మూడు తెచ్చుకున్న తర్వాత ఇంటికి గ్లాస్ బాటంలో మీరు ఏం చేస్తారంటే పేపర్ టేప్ ఉంది కదా, పేపర్ టేప్ అయితే అంటించుకోండి. ఇలా అంటించుకోవడం వల్ల ఏమవుతుందంటే కింద బాటంలో సిలికాన్ అయితే అంటుకోదు, లేకపోతే మళ్ళీ కింద స్టిక్ అయిపోతుంది సిలికాన్. సో మీరు బాటంలో అయితే పేపర్ టేప్ అయితే అంటించుకోండి. అంటించుకుంటే సిలికాన్ కింద అంటుకోకుండా ఉంటుంది. సో నెక్స్ట్ మీకు సిలికాన్ అండ్ గన్లో పెట్టుకొని అంటించడం అయితే స్టార్ట్ చేయండి. సో మీకు ఎలా అంటించాలో సిలికాన్ అనేది చూపిస్తాను చూడండి. గ్లాస్ పీస్ ఎలా స్టిక్ అవుతాయి, ఎలా అంటించుకోవాలో మీకు ప్రాసెస్ చెప్తాను చూడండి. సో ఫస్ట్ అయితే మీరు గ్లాస్ పీసెస్కి అయితే ఈ విధంగా టేప్ అంటించుకొని అంటించుకున్న తర్వాత గన్ అయితే సిలికాన్లో పెట్టుకోండి. నెమ్మదిగా గ్లాస్ సిలికాన్ అనేది గ్లాస్ ఎడ్జ్కి అయితే అంటించుకోండి. సో ఎడ్జ్ ఈ ఫింగర్ అనేది కట్ అవ్వకుండా ఉండాలంటే చిన్న టేప్ అయినా చుట్టుకుని లేకపోతే చిన్న గ్లౌజ్ అయినా వేసుకోండి. సో మీ ఎడ్జెస్ గ్లాస్ ఎడ్జెస్ కొద్దిగా షార్ప్గా ఉంటే ఫింగర్ కట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో నేను చూపించే విధంగా సిలికాన్ అయితే పెట్టుకోండి. కొంచెం లైట్గా పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకోండి, ఎందుకంటే గ్లాస్ మొత్తం సిలికాన్ అయిపోతే మచ్చ మచ్చలు అయిపోతుంది. కొత్త గ్లాస్ కదా మళ్ళీ మచ్చలు అయిపోతుంది. సో అందుకనే నెమ్మదిగా ఎడ్జెస్ అయితే పెట్టుకోండి. సో ఇంకో విషయం ఏంటంటే సిలికాన్ ఒకసారి కట్ చేసిన తర్వాత కొంచెం ఫాస్ట్గా డ్రై అవుతుంది. మీరు ఈ వర్క్ చేసినప్పుడు అయితే ఫ్యాన్ కానీ ఫ్యాన్ అయితే ఆఫ్ చేసి అయితే ఉంచుకోండి, ఎందుకంటే సిలికాన్ ఫాస్ట్గా డ్రై అయిపోతుంది. చూసారు నా సిలికాన్ ఎలా డ్రై అయిపోయిందో, లోన డ్రై అయిపోయి ముద్ద ముద్దల కింద బయటకు వచ్చేస్తుంది. సో అలాగ అవ్వకుండా ఉండాలంటే ఫ్యాన్ అయితే ఆఫ్ చేసుకొని అయితే ఈ వర్క్ అయితే చేసుకోండి. సో ఎడ్జెస్కి అయితే ఈ విధంగా సిలికాన్ అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత సైడ్ పీసెస్ ఉన్నాయి కదా, ఏ సైడ్ అంటించాలనుకున్నారో ఆ సైడ్ పీసెస్ అయితే దాని మీద నిల్చొని పెట్టండి. గ్లాస్ కింద బాటమ్ ఉంది కదా, బాటమ్ సిలికాన్ పెట్టుకున్నారు కదా, పెట్టుకున్న తర్వాత ఆ గ్లాస్ పీస్ అనేది చూడండి ఈ విధంగా నిల్చొని పెట్టండి. నిల్చొని పెట్టి అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. క్రాస్ ఉన్నా మళ్ళీ స్టిక్ అయిపోద్ది, కొద్దిగా ఫాస్ట్గా డ్రై అవుతుంది కదా. సో అందుకు నెమ్మదిగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత చూడండి మళ్ళీ ఫింగర్స్ తోటి అయితే సిలికాన్ అనేది అప్లై చేయండి. లెవెల్గా ఉందో లేదో చూసుకోండి. లెవెల్గా ఉందో లేదో చూసుకున్న తర్వాత సిలికాన్ అయితే అవుట్ సైడ్ అయితే మళ్ళీ ఎక్సెస్ అనేది బయటకు వస్తుంది కదా, సో దాన్ని మీ ఫింగర్ తోటి అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి.
చూడండి, ఈ విధంగా అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత కార్నర్స్లో టేప్, పేపర్ టేప్ ఉంది కదా మీ దగ్గర, సో ఆ పేపర్ టేప్ అనేది కార్నర్స్లో అయితే అంటించండి. అంటించిన తర్వాత మళ్ళీ ఇన్సైడ్ కూడా సిలికాన్ మళ్ళీ పెట్టండి. మళ్ళీ పెట్టి ఫింగర్ తోటి అయితే అప్లై అయితే చేసుకోండి. కొంచెం జస్ట్ ఫైవ్ మినిట్స్లో స్టిక్ అయిపోతుంది. స్టిక్ అయిపోయిన తర్వాత టేప్ అయితే వేయండి. ఎందుకంటే గ్లాస్ మళ్ళీ ఇటుపక్క పడిపోతే అనవసరంగా క్రాక్ అయిపోతుంది గ్లాస్. అందుకే పడిపోకుండా టేప్ అయితే సైడ్ కార్నర్స్ అయితే వేసుకోండి. ఇంత కష్టం ఎందుకు భయ్యా, aquarium షాప్లో రెడీమేడ్ aquarium అయితే దొరుకుతుంది కదా టాప్తో కలిపి అనుకోవచ్చు. సో aquarium అనేది మీరు రెడీమేడ్గా తీసుకోవచ్చు, కానీ అక్కడ మీకు ఫైవ్ ఎంఎం గ్లాస్ అయితే దొరుకుతుంది. సో సిక్స్ ఎంఎం గ్లాస్ కూడా దొరుకుతుంది, దొరకదని కాదు, కానీ కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. చిన్న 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 అక్వేరియంస్ అయితే చాలా పర్వాలేదు, తక్కువ పడితే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వస్తాయి. సో ఇప్పుడు నేను తీసుకున్న twelve inches by eighteen inches six mm glass తీసుకున్నా. సో ఇంత పెద్ద aquarium నేను తీసుకోవాలనుకుంటే బయట మినిమం తక్కువలో తక్కువ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంత తీసుకుంటారు మీకు. సో అదే మీరు తయారు చేయించుకోండి అనుకోండి, మీ ఓన్గా మీ ఇంట్లో తయారు చేసుకుంటే చాలా తక్కువ బడ్జెట్లో అవుతుంది. ఇప్పుడు నేను గ్లాస్ అనేది సిక్స్ ఎంఎం గ్లాస్ తీసుకున్నాను. అది నాకు ఎంత పడింది అనుకోండి, నాకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. Square feet for square feet eighty five rupees అయితే పడింది. నెక్స్ట్ వచ్చి సిలికాన్ ఒకటి కొన్నాను, పేపర్ టేప్ ఒకటి కొన్నాను. సో గన్ వచ్చి నాకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే నేను తీసుకున్నాను. సో నాకు చాలా తక్కువ బడ్జెట్, అరౌండ్ నాకు సెవెన్ హండ్రెడ్ రూపీస్లో అయితే ఈ aquarium అయితే తయారైంది. సో నేను అది అందుకే మీకు చెప్తున్నాను. సో ఇంట్లో తయారు చేసుకుంటే చాలా తక్కువ బడ్జెట్లో aquarium అయితే మనం తయారు చేసుకోవచ్చు. అదే మీ షాప్లో రెడీమేడ్ కొన్నారనుకోండి, ఫైవ్ ఎంఎం గ్లాస్ వస్తుంది, కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ విధంగా ఈ సైడ్స్ కూడా మీరు గ్లాస్ అయితే సిలికాన్ పెట్టి గ్లాస్ అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇన్సైడ్ కూడా మళ్ళీ సిలికాన్ పెట్టి ఫింగర్ తోటి అయితే అప్లై అయితే చేసుకోండి. నేను చూపిస్తున్నాను చూసి నా సిలికాన్ అయితే కొంచెం ఫాస్ట్గా డ్రై అయిపోయింది. సో అందువల్ల సరిగ్గా రావడం లేదు, చాలా గట్టిగా హార్డ్ అయిపోయింది లోపల. సో ఎంత ప్రెస్ చేసినా బయటికి రావడం లేదు చూడండి, ముద్ద ముద్దలు అయిపోయింది లోన. సో నేను నెమ్మదిగా ఆ ముద్దలన్నీ తీసి మళ్ళీ సిలికాన్ అయితే అప్లై చేశాను చూడండి మీరు. అందుకే కొద్దిగా ఈ వర్క్ చేసిన ఫ్యాన్ అయితే ఆఫ్ చేసి వర్క్ అయితే చేయండి, ఫాస్ట్గా డ్రై అయిపోద్ది సిలికాన్. ఈ విధంగా స్లోగా సిలికాన్ అయితే పెట్టుకోండి ఎడ్జెస్కి. నేను చూపిస్తున్న లాస్ట్ పీస్ ఒకటి ఉండిపోయింది గ్లాసు. సో ఈ గ్లాస్ అయితే నేను అంటించేస్తున్నాను. అంటించిన తర్వాత నేను మొత్తం ఫోర్ సైడ్స్ కూడా అంటించుకున్న తర్వాత మీరైతే గ్లాస్ కరెక్ట్గా సిట్టింగ్ అయ్యేదా లేదో చూసుకొని అప్పుడు సిలికాన్ అయితే మళ్ళీ రీఅప్లై చేయండి లోపల. ఎందుకంటే వాటర్ లీక్ అవ్వకుండా ఉంటే లైట్గా అప్లై చేసుకోండి, మరి ఎక్కువ గ్లాస్ మొత్తం అయితే అప్లై చేయొద్దు, ఎందుకంటే మచ్చలు వచ్చేస్తుంది, మచ్చలు వచ్చేస్తే మళ్ళీ మీకు గ్లాస్ పోతుంది, కొత్త గ్లాస్ కదా. సో అలాగే కార్నర్స్ వచ్చేసరికి టేప్ అయితే వేయండి. టేప్ వేసి మళ్ళీ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్తో టేప్ కూడా తీసేయండి, టేప్ పీసెస్ కూడా తీసేయండి, మళ్ళీ అవి స్టిక్ అయిపోతాయి సిలికాన్కి. సో టోటల్ aquarium అంతా నేను అంటించేసాను. సో ఇప్పుడు దీన్ని వన్ ఆర్ టూ డేస్ అయితే డ్రై అవనివ్వండి. వాటర్ అయితే అస్సలు వేయొద్దు, వాటర్ వేస్తే సిలికాన్ మళ్ళీ అంటుకోదు మీకు. సో అలా టూ డేస్ వరకు అయితే వదిలేయండి, బాగా డ్రై అవనివ్వండి. డ్రై అయిన తర్వాత ఫస్ట్ వాటర్ వేసి బాగా క్లీన్ చేయండి. క్లీన్ చేసి మళ్ళీ బయట పంపేసి వాటర్, మళ్ళీ వాటర్ వేయండి, కొత్త వాటర్, మళ్ళీ బాగా క్లీన్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత అప్పుడు మీరు డైరెక్ట్గా ఫిష్ అయితే వేయండి. అంతేకాని ఇది డ్రై అయిపోయింది కదా అని చెప్పేసి వాటర్ వేసి వెంటనే ఫిషెస్ వేసేస్తామంటే వెంటనే చేపలన్నీ చనిపోతాయి. ఎందుకంటే సిలికాన్ అనేది కెమికల్ కెమికల్ వల్ల ఏమవుతుందో ఆ పవర్ అనేది లోపల ఉండిపోతుంది. సో మీకు డ్రై అయిన తర్వాత వాటర్తో క్లీన్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత అప్పుడు మీరు ఫిష్ అయితే అయ్యండి. టూ టైమ్స్ అయితే ట్యాంక్ అనేది క్లీన్ చేయండి. సో నేను వాటర్ వేసాను, ఎక్కడ లీక్ అయితే అవ్వలేదు, నాకు చాలా బాగుంది aquarium.
సో ఈ విధంగా ఇంట్లోనే మన aquarium అయితే చాలా తక్కువ బడ్జెట్లో తయారు చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ ట్యాప్.